షోలో మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన హార్దిక్ పాండ్యా సస్పెన్షన్కు గురైన సంగతి తెలిసిందే. అయితే స్వల్పకాలిక నిషేధంలో హార్దిక్ పాండ్యా కుంగిపోకుండా మరింత రాటుదేలాడని అతడి సోదరుడు కృనాల్ పాండ్యా పేర్కొన్నారు. ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ విజయాల్లో పాండ్యా కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఫిరోజ్ షా కోట్లా వేదికగా గురువారం రాత్రి ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో పాండ్యా బ్రదర్స్ రాణించడంతో ముంబై నలభై పరుగుల తేడాతో విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ విజయంతో ముంబై పాయింట్ల పట్టికలో రెండో స్థానానికి ఎగబాకింది. మెరుపు ఇన్నింగ్స్ ఆడిన పాండ్యాకు man of the match award దక్కింది. మ్యాచ్ అనంతరం కృనాల్ పాండ్యా మాట్లాడుతూ, గాయాలు, వివాదాలతో క్రికెట్కు దూరమైనప్పుడు హార్దిక్ పూర్తిగా ఫిట్నెస్పై దృష్టి పెట్టాడు. నిజం చెప్పాలంటే ఆట మీద పాండ్యాకున్న శ్రద్ధ అతి కొద్ది మంది ఆటగాళ్లకే ఉంటుంది అని అన్నాడు. రోజురోజుకి మరింత మెరుగవ్వడమే అతడి లక్ష్యం. అలా చేయడం వల్ల స్థిరంగా ఆడతాడని భావిస్తాడు. కెరీర్ మొదట్లో కేవలం స్పిన్ బౌలింగ్లోనే అటాక్ చేసేవాడు. ఇప్పుడు పేస్ బౌలర్లను కూడా ధీటుగా ఎదుర్కొంటున్నాడు. నిషేధ సమయంలో దీనిపై ఎక్కువగా దృష్టి సారించాడు. అందుకే అనుకున్న ఫలితాలను రాబడుతున్నాడు అని కృనాల్ పాండ్యా చెప్పుకొచ్చాడు. హార్దిక్ పాండ్యా పదిహేను బంతుల్లో ముప్పై రెండు పరుగులు చేయగా కృనాల్ పాండ్యా ఇరవై ఆరు బంతుల్లో ముప్పై ఏడు పరుగులు చేశాడు. వీరిద్దరూ కలిసి చివరి మూడు ఓవర్లలో యాభై ఒక్క పరుగులు రాబట్టారు. ఇక ఢిల్లీ మ్యాచ్ గురించి కృనాల్ పాండ్యా మాట్లాడుతూ, మొదట తాము నూట నలభై ఐదు పరుగులు చేస్తే చాలనుకున్నాం. ఈ వికెట్పై అంతకన్నా ఎక్కువ పరుగులు చేయలేమని భావించాం. అయితే పాండ్యా బౌండరీలతో చెలరేగడంతో అదనపు పరుగులు లభించాయని కృనాల్ పాండ్యా చెప్పుకొచ్చాడు.